ఏమో ఏంద్రా మ్యాచ్లు మొత్తం ఒకరోజు మంచిగా ఆడతాను, ఇంకో రోజు మంచిగా ఆడతలేరు.
అదే నేను నైట్ చూసినా మ్యాచ్ సన్ రైజర్స్ గెలుస్తా అనుకున్నా అసలు.
ఏమోరా వీళ్ళు అంత దత్తం ఆడతారు, ఏ చూద్దామని ఇంట్రెస్టే పోతుంది.
సన్ రైజర్స్ అయితే రికార్డులు రెండు వందల యాభై ఏడు ఎనభై ఏమో ఏం మ్యాచ్లు ఆడతారు ఏమో, మ్యాచ్లో ఇంట్రెస్ట్ అయిపోయిందిరా నాకైతే.
ఏమో అంత
బోరు కొడుతుందిరా మ్యాచ్ చూడాలంటేనే.
ఏం చేద్దాం మరి?
సరే మరి తొమ్మిది అయితే పోతా మరి.
ఒక్క నిమిషం ఆగురా. నువ్వేమన్నా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావారా? తొమ్మిది కాగానే పోతా అంటాను, ఏం బీకుడు పని చేస్తావురా?
అరే ఏమున్నారు నువ్వు చూసినా వారు ఎండలు ఎట్లా కొడతానేమో. మొన్ననే గవర్నమెంట్ చెప్పి పదకొండు మంది చచ్చిపోయారట, తొమ్మిది కాగానే ఇంట్లో పోయి ఆరింటికి వెళ్ళు అని చెప్పేసి. అరే పోతాను నేను, ఓకేనా?
ఏం పోతావు రెండా?
అరే కూలర్ ఉన్నది రా, మంచిగా వేసుకొని వంట సప్లైకా.
అరే నీకు కాకుండా నీ పెద్ద కూలరు.
మీరు కూడా కొనుక్కోరు, నేను వద్దానా?
అరే ఈ గవర్నమెంట్ అన్ని ఫ్రీ ఇచ్చినట్టు మాకు కూడా కూలర్లు ఇస్తే మంచిగానే ఉంటా.
ఇస్తే అన్నీ తీసుకుంటారు మీరు మీకేమన్నా?
సరే మరి మేము రమ్మంటావా? కూలర్ ఉన్నదేమో.
మీరత్తే నేను గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడద్దా? ఫ్రీగా మాట్లాడలేను, పోతానా మరి నేను? మధ్య మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు, ఆరింటి తర్వాత ఫోన్ చేయరు ఏమన్నా ఉంటే, ఓకేనా?
సరే పో. సరే పో.
సరే సరే పో పో.
ఓకేనా రైట్ మరి.
ఏం రాయుడు.
ఎండ బాగా స్టార్ట్ అయింది, కూల్ వేసుకొని వండుకోవాలి.
శ్రీకాంత్, శ్రీకాంత్,
ఓకే ఓకే నేను మళ్ళీ చేస్తాను, ఏదో సౌండ్ వస్తుంది.
అరే తమ్ముడు శ్రీకాంత్, ఏం సంగతి రా?
అన్నా బాగానానే?
బాగా. ఎటుపోయింది చిన్నమ్మ? ఎటుపోయింది?
వాళ్ళు పెళ్ళికి పోయారన్న, ఐదు రోజులకు వస్తారట. పెద్దమ్మ ఇంట్లో మంచిగా ఉందా అన్న?
అందరం వెళ్ళారా పెళ్ళి? అందరూ మంచిగా ఉన్నారు. అందరం వెళ్ళా పెళ్ళికి?
ఆ పేరన్నా ఆయన
బాగా బాగా. దా, ఎంత పడుతుంది? దారా దారా దా,
అన్న ఊకోయే
కొన్ని నీళ్ళేరా.
అన్న, అయ్యో ఎండనే వాడచ్చు, ఊకోయే తాగు తాగు. పెద్దమ్మ ఇంట్లో మంచిగా ఉందా?
అందరూ మంచిగా ఉన్నారు. కూర్చోరా, కూర్చో. బా ఎండకు పోయి వచ్చిర్రా. ఈ బ్యాగ్ కొంచెం పొరుగుతారా తమ్ముడు?
ఊరిగే సరేనే. వీడు ఎన్ని రోజులు ఉంటాడో ఏమో. వా ఘోరంగా ఎండ కొడుతుంది ఈ ఎండకు నాకు బయటకు వచ్చిన.
సంజు, ఈ శ్రీకాంత్ గాడు ఏంది ఎర్రటెండ ఇక్కడ కూర్చున్నాడు? ఈ ఇంట్లో బయటికి వెళ్ళా అంటాడు.
అవును అవును, ఈడేంది బయటకు రానని బాగానే బిల్డప్, ఇప్పుడు గీడ ఊకున్నాడు.
ఒకసారి అడుగుదాందా?
అడుగుదాంపా.
అరే శ్రీకాంత్గా, ఏమో బాగానే అన్నావు కదా ఎండకు బయటికి వెళ్ళా ఏం వెళ్ళా అన్నావు.
బాగానే కథలు పడ్డావు కదా ఎండకు రానని బాగా.
అరే మా ఇంటికి మా అన్న వచ్చిండ్రా, కూలర్ కానీ ఊకుంటాను రా, నాకు జాగా ఇస్తలేడు.
అత్తే
నేను పోయి రేకుల కింద ఉంటా, దగడ దగడ వస్తుంది, ఏం చేయమంటావురా, బయటికి వచ్చిన.
నీకైతే మంచి పని అయిందిరా, మమ్మల్ని రమ్మంటే రానియలే కదా.
ఎవరితో మాట్లాడుకుంటా అది మాట్లాడుకుంటా అని వినవుగా, మంచిగా ఉందా?
అరే ప్లీజ్ ఏదైనా ప్లాన్ ఇవ్వరా, నిల్లగొట్టే ప్లాన్ ఇవ్వరా ప్లీజ్ రా.
మరి మాకేమిస్తావు?
అరే ప్లీజ్ రా, దోస్తు గాని కూడా అడుగుతారా రా.
అడుగుదాం బై.
అడుగుతాం, బీరు తాగిపిస్తావా చెప్పు, ప్లాన్ ఇస్తాం.
అరే సరేరా, ఓకేరా, చెప్పులురా.
ఒక పని చేయరా, ఇంటికాడ అన్నం వండుతావు కదా, ఇవాళ అండకు వెళ్ళిపోతాడు.
అవును, అరే మంచి ప్లాన్ ఇచ్చినావురా, ఓకేరా.
అరా శ్రీకాంత్, అన్నం కూర లేదా రా?
అన్నా నేనే మా దోస్తు ఇంటికాడ తిన్నా అన్న.
మరి మనకెట్లరా?
ఏడత్తారా, నాకు వంటే రాదు.
అన్నీ ఉన్నాయా సామాన్లు?
ఉన్నాయా అన్న?
సరే పో, నువ్వు దుకాణం పోయిన వాళ్ళు కొడుకులు పని చేస్తా పో. పోరా పో.
పోతానన్నా, పోతా. అరే అన్నం వండకుండా కూడా ఉన్నారా, నేనే వండుతాను కాడ అన్నం వండుకొని తిన్నారా, ఏం చేయమంటావురా? అరే ప్లాన్ ఉంటే చెప్పురా మంచిది. అరే నువ్వన్నా చెప్పురా మామ.
అరే ఒక పని చేయరా, కూలర్లో వాటర్ పోయకురా ఇక, అదైతే బెటర్.
అరే ఓకేరా, పోయేస్తారా.
ఓకే రైట్ ఓకే.
ఏంది లేడత్తా? నీళ్ళు అయిపోయినట్టున్నాయా? లేడా శ్రీకాంత్ గారు? శ్రీకాంత్, ఇక నీళ్ళు కూడా నేనే పోసుకోవాలి.
అరే ఏ ఏ ఊర్రాడు, నాకు అర్థమైందిరా.
అరే మళ్ళీ ఏమైందిరా, మళ్ళీ వచ్చినావు ఎందుకురా, ఏమైందిరా?
నీళ్ళు పోయకుంటుంటే కూడా ఆడు ఎక్కడికో పోయి తెచ్చుకొని పోసుకుంటాను రా. ఏం చేయమంటావురా, నాతో అయితలేదురా. అరే ప్లీజ్ రా, ఏదైనా ప్లాన్ చెప్పురా.
ఒక పని చేయరా, కూలర్ వైర్ కట్ చేయరా,
ఏందిరా? అరే ఓకేరా,
మంచిగా ఉంటుంది ఐడియా.
ఆడే వెళ్ళిపోతాడు ఇక.
ఓకేరా, ఓకే ఓకేరా,
పో ఏ పో,
రైట్, వర్కౌట్ అవుతుంది మస్తు.
ఓకే
ఈసారి జయం మనదే.
ఓకేరా.
రైట్.
లేర్రా కడేసా ఎట్లా ఉంటాడు నేను చూస్తా.
ఇట్లా పట్టండి నేను చూస్తాను.
బాగా ఉక్క పోతాను. ఏమైనా తిరుగుతలే
ఎట్లా తిరుగుతాను
రా, ఎటుపోయినావురా?
దోస్తు వాళ్ళ ఇంటికి వస్తానన్న,
అరే కూలర్ మొత్తం వెనకాల తుక్కు తుక్కు కొరికినాయి రా వైర్లన్నీ.
తిరుగుతుంది అన్న.
మనమే చేసినాం,
కాపర్ కూడా వస్తా అన్న.
మనం బయట చేసి అదే పని కారా. ఇప్పుడు ఎంత మంచిగా తిరుగుతుందో, చల్లగా వస్తుంది గాలి.
అవునన్నా
అమ్మ
సరే అన్న. కాదురా
ఏమిరా మళ్ళీ వచ్చినావు?
వాడు వీకినరా అని కరెంటు పని కూడా వస్తుందట్రా నీ అవ్వ. పాత ఫ్యాన్ కిరుకు కిరుకు అని తిరిగింది, అది కూడా మంచిగా చేసిండ్రా. అవ్వ నాకేమో గాడి పత్తలేదు, ఏమంటారు బాధ ఉన్నదిరా నీ అవ్వ.
పెద్ద సమస్య వచ్చి పడింది.
అరే ఏమైనా ఉంటే చెప్పురా.
ఒక పని చేయరా, పాము వచ్చిందని బెదిరిరా బెటర్ ఇక.
భయపడతారంటావా?
భయపడతాడు రా.
భయపడతాడు ఖచ్చితంగా పోతాడు, నీకు ఫుల్ గాలిగా.
ఓకేనా సరే చెప్తారా.
పో.
ఓకే
ఓకేరా. అవి ఎండకు తిరుగుడే బాగా అవుతుంది యారా, మొత్తం నిలబడ్డా.
ఏ సార్ సక్సెస్ పో ఐడియా.
అన్న పావన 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 లే అన్న లే అన్న పావన.
పామ పామేదిరా ఎల్లదొచ్చిందిరా.
అయ్యో ఇలా వచ్చిందన్న పక్కన. అన్న అన్నట్టు పోక అన్నట్టు పోకన్నా కాటెత్తా అన్న కాటెత్తా అన్న అన్న కాటెత్తా అన్న పోకన్నా.
ఏ దారా ఏమంటదిరా? ఎడ ఎడదొచ్చిందిరా పాము?
ఇలా పోయిందన్న.
ఎల్లదొస్తే ఏమవుతుందిరా?
ఏమే అన్న పోకన్నా,
అరే అవ బొచ్చడు పాములు పట్టినా, పైన వందల పాములు పట్టినా ఇక్కడ నా మీద.
పాములు కూడా పట్టత్తా అన్న.
అరే ఏందనుకున్నావురా? అరే ఇంట్లో పెద్ద పొక్కున్నది కారా.
అవునా అన్న?
ఏం కాదు పోనీ, అది ఎటు పోతుందిరా, మళ్ళీ అతే నేను చూసుకుంటా.
ఏ నీకు రాని పని ఏంటిదన్న?
అన్ని పనులు వస్తాయిరా. ఏం కాదు, నువ్వేం బాధపడ, అత్తనే పట్టుకుంటలే.
అరే ఏమైందిరా, వర్కౌట్ అయిందా?
ఈ వర్కౌట్ మన మీద డిక్కీలు కొట్టురా, తలకాయ వాళ్ళ కొట్టురా. నీ నువ్వేదో ప్లాన్ ఇచ్చినావు, పామని ప్లాన్ ఇచ్చినావా?
ఏమైందిరా?
వాడు మొత్తం ఇంట్లో ఉన్న పొక్కలు నాకు తెలియని పొక్కలు కూడా ఎతికిండ్రా. వాడు పదిహేను వందల పాములు పట్టిండరా. వాడు గజ గజ పట్టుడు కాదు.
సరే మరి నీకు ఇంకో మంచి ఐడియా చెప్తా. నాకు ఇంకా ఎక్కువ నాలుగు బీర్లు కావాలి.
అరే మీకు తాగిపోతే ఎప్పుడురా మీరు దండం పెడతారా? చెప్పులు రా, రే చెప్పులు రా. ఆడు పోవాలిరా, నా బాధ రా. ఏ నాలుగు కాదురా, నీకు ఐదు తాగిపిస్తారా మీకు? ఓకేరా, నువ్వే తాగురా.
పో, వర్కౌట్ అయితే పో నువ్వు.
సక్సెస్ అవుతుంది ఇక పో.
మా దోస్తు వాళ్ళని కొడతారు వాళ్ళు.
అరే ఏమైందిరా?
ఆ దోస్తు వాళ్ళ లొల్లేస్తాను, అలా కొట్టేసినాం, అలా చంపుతాయి.
నీ కట్ట పట్టుకొని వెళ్ళిపోతాను.
అలా నువ్వు ఇన్నే ఉండు, ఓకేనా? నువ్వు అన్నం నేను అన్నం ఉన్నది కూలర్ కాడ వండుకో, ఓకేనా? అమ్మ వాళ్ళంతా ఉండు, పోలీసు వాళ్ళంతా పేరు చెప్పు, గుడ్ల కత్త పెట్టుకో, ఓకేనా? అత్త పొడిచి పడే నా పేరు చెప్పు, ఓకేనా? వండుకో నువ్వు కూలర్ కన్నా వండుకో, నేను పోతున్నా.
నీ అబ్బాయి ఇదేదో నా మేడ మీద కచ్చినట్టున్నది. ఈ లొల్లేంది కథ ఏంది ఏంది తెలుపు.
వెళ్ళిపోయాను, చిక్కి చిక్కుడా చిక్కి చిక్కుడా వెళ్ళిపోయాను అంతే. కూలర్ కింద వంట మంచిగా.
ఎవరా మస్తు డాన్స్ చేస్తున్నావు, వెళ్ళిపోయాడా?
అరే thanks రా. ఆడు వెళ్ళి ఆడు వెళ్ళిపోయాను రా. Thanks రా మామ.
ఏ
అరే thanks రా, thanks రా.
నీ ట్యాంకీలు కాదు మరి బీర్లు అయ్యి.
బీరేది
అరే ఏదో మాట వరుస కన్నా నన్ను కూడా అడుగుతారా దోస్తు అని.
నువ్వు ఇయ్యకపోతే మీ అన్న మళ్ళీ ఫోన్ చేసి పిలిపియమ్మా.
అరే దండం మీద కాలు ముక్తారా అద్దురా నా.
మరి తెప్పి
అరే ఎనిమిది కాదురా, పది చెప్పిస్తారా?
తెప్పి
గది
సరే ఓకేరా.
పో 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 తెప్పి పో తొందరగా.
అరే పోయి పట్టుకొత్తా, మీరు పోయి కూలర్ కాడ ఉండుర్రా, ఓకేరా?
రేపు.
Okay okay ఓకే.
okay ఓకేనా? Thank you రా.
అరా సంజు, గట్లా చెప్తావా రా శ్రీకాంత్ గానికి?
బాబా ఏమో బాబా, ఆడు బీర్లు తాగిపిస్తా అన్నాక ఐడియా చెప్పిన. అయితే మానే కానీ ఇట్లా నీకు ఎప్పుడైనా నిజంగా జరిగిందా?
నాకైతే ఎప్పుడు జరగలే కానీ మా చూసిన వాళ్ళకి గింట గింట జరగవచ్చు.
ఫ్రెండ్స్, ఇలా మీకు ఎప్పుడైనా జరుగుంటే ఈ వీడియో కింద కమెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది జరగానే ఎండగొడుతుంది పా, కూల్ వేసుకొని పోయి వండాలి పక్క.
నీళ్ళు పోతావా?